పేరు సాయి అండి, మినియాపోలిస్ నుంచి మాట్లాడుతున్నాము. మొట్టమొదటిగా ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మూడు రాజధానులు అనే ప్రతిపాదనని మినియాపోలిస్ ఎన్ఆర్ఐల తరపున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అలాగే రాజధాని అమరావతి రైతులకి పూర్తి సంఘీభావం తెలుపుతున్నాం. ఎందుకంటే అసలు రాజధాని అంటే ఏంటి? రాజధాని అంటే ప్రజల ఆస్తి. ఈ ప్రజల ఆస్తి ఒక్కసారి అసలు చూద్దాం మనం. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మన రాజధాని ఆస్తి ఎంత? జీరో. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఆఖరికి ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే ప్రజల ఆస్తి ఎంత? రెండు లక్షల నలభై వేల కోట్లు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరిచ్చారు? అమరావతి రైతు ఇచ్చాడు. ఎలాగో చూద్దామా? మొత్తం మన రాజధానికి సమకూరిన భూమి మొత్తం యాభై నాలుగు వేల ఎకరాలు. ఈ యాభై నాలుగు వేల ఎకరాల్లో ముప్పై మూడు వేలు రైతులు ఇచ్చారు. అలాగే పోరంబోకు, వాగులు, వంకలు ఇవన్నీ కలిపితే రాజధానికి సమకూరిన మొత్తం ఆస్తి యాభై నాలుగు వేల ఎకరాలు. ఈ యాభై నాలుగు వేల ఎకరాల్లో ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు ఇచ్చిన ముప్పై మూడు వేల ఎకరాలకి రిటర్నబుల్ ప్లాట్స్లో ఇచ్చేది ఎనిమిది వేల ఎకరాలు. రెండవది, రాజధానిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇది ప్రజల ఆస్తి. రాజధానిలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రజల ఆస్తి. ఇది ఎవరిదో కొంతమంది వ్యక్తులది కాదు, ఐదు కోట్ల ప్రజల ఆస్తి. ఈ ఐదు కోట్ల ప్రజల ఆస్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయటానికి అంటే పార్కులు, రోడ్డులు ఇవన్నీ క్రియేట్ చేయటానికి పద్నాలుగు వేల ఎకరాలు కావాలి. మిగతాది ప్రభుత్వ అవసరాలకు కావాల్సింది. ఏంటా ప్రభుత్వ అవసరాలు? అసెంబ్లీ, సచివాలయం, హైకోర్టు, ప్రభుత్వ భవనాలు, మంత్రుల భవనాలు, కేంద్ర ప్రభుత్వానికి కావాల్సిన భవనాలు, ఇవన్నీ కలిపితే రాజధానిలో ప్రభుత్వానికి కావాల్సిన అవసరాలు మూడు వేల ఎకరాలు. ఇంకొకటి ప్రైవేటు సంస్థలకు కావాల్సింది. ఎవరి ప్రైవేట్ సంస్థలు? ప్రైవేట్ సంస్థలు వచ్చి హాస్పిటల్సు, స్కూలు, విద్యా సంస్థలు, మాల్స్, వీటన్నిటికీ అంటే విద్యా సంస్థలు అంటే ఎస్ఆర్ఎం, విఐటి అన్నీ వచ్చి ఉన్నాయి. సో వీటన్నిటికీ కావాల్సింది నాలుగు వేల ఎకరాలు. సో ఇక్కడ మొత్తం రాజధాని రైతులకు ఇవ్వాల్సింది ఎనిమిది వేల ఎకరాలు, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇవ్వాల్సింది పద్నాలుగు వేల ఎకరాలు, అలాగే ప్రభుత్వ భవనాలకు కావాల్సింది మూడు వేల ఎకరాలు, ప్రైవేటు వ్యవస్థలకు కావాల్సింది నాలుగు వేల ఎకరాలు. ఇవన్నీ కలిపితే మొత్తం ఇరవై తొమ్మిది వేల ఎకరాలు అవుతుంది. సో ఇరవై తొమ్మిది వేల ఎకరాల నుంచి యాభై నాలుగు వేలు తీ యాభై నాలుగులోంచి ఇరవై తొమ్మిది వేలు తీసేస్తే ఉండాది ఇరవై ఐదు వేల ఎకరాలు. ఈ ఇరవై ఐదు వేల ఎకరాలు ఎవరయ్యండి?
ఐదు కోట్ల ప్రజల ఆస్తి ఇది, ఇరవై తొమ్మిది విలేజెస్ ఆస్తి కాదు. రెండు వేల పద్నాలుగులో జీరోతో మొదలుపెట్టిన రా andhra ఐదు కోట్ల ప్రజల ఆస్తి రెండు వేల పంతొమ్మిదికి వచ్చేపటికి ఇరవై ఐదు వేల ఎకరాల ఆస్తి లభించింది. ఇది amaravathi రైతు మనకిచ్చింది. సో దీన్ని ఆస్తి విలువ ఎంతో చూద్దాం ఒకసారి. ఒక్కొక్క ఎకరం నాలుగు వేల ఎనిమిది వందల గజాలు ఉంటుందండి. అలాగే ఇరవై ఐదు వేల ఎకరాలు ఇంటూ నాలుగు వేల ఎనిమిది వందల గజాలు వేస్తే పన్నెండు కోట్ల గజాలు గజం మొన్నటి వరకు ఉన్నది. ఒక గజం వాల్యూ ఇరవై వేలు వరకు ఉంది మూడు నెలల క్రితం. పన్నెండు కోట్ల గజాలు ఇంటూ ఇరవై వేలు వేస్తే రెండు లక్షల నలభై వేల కోట్లు వస్తుందండి. ఈ రెండు లక్షల నలభై వేల కోట్ల ఆస్తి ఎవరిది? ఐదు కోట్ల ప్రజల ఆస్తి. ఈ అంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయేటప్పుడు ప్రతి పౌరుడికి ఉన్న అమరావతిలో రాజధానిలో ఉన్న ఆస్తి జీరో. రెండు వేల పంతొమ్మిది చివరికి ఐదు కోట్ల మంది పౌరులకి ప్రతి పౌరుడికి ఉన్న ఆస్తి రెండు లక్షల నలభై వేల కోట్లు. అంటే సరాసరి ప్రతి పౌరుడికి యాభై వేల రూపాయల ఆస్తి మీ రాజధానిలో ఉంది. ఎవరిది రాజధానిలో మీకు ఆస్తి ఎవరు ఇచ్చారు? మీరేమీ పెట్టుబడి పెట్టలేదు, మీరేమీ ఖర్చు పెట్టలేదు, కానీ amaravathi రైతు మీకు ఇచ్చాడు యాభై వేల రూపాయలు. సో ఇది ఇరవై తొమ్మిది విలేజెస్లో ఉన్న వాళ్ళది కాదండి. సో అందరు రైతులు ఇరవై అందరు రైతులు మీకు యాభై వేల రూపాయలు ఆస్తి రాజధానిలో క్రియేట్ చేశారు. ఈ దీనికి ఒక పదివేల రూపాయలు పదివేల కోట్లు ఖర్చు పెడితే మీకు రెండు లక్షల నలభై వేల కోట్ల ఆస్తి క్రియేట్ అయింది. అలాగే దీనికి ఇంకొక ఇరవై వేలు యాడ్ చేస్తే ఇంకొక ఐదు సంవత్సరాల్లో ఇది నాలుగు లక్షల కోట్లు అవుతుంది. ఇది ఎవరి ఆస్తి అండి? మీ ఆస్తి. ఓకే, ఇక్కడ జరుగుతున్న ప్రాబ్లం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేయబోతున్నాడో ఒక్కసారి చూద్దాం. ఇక్కడ క్యాపిటల్ మారుస్తానికి vizag ఎందుకు వెళ్తున్నాడో తెలుసండి? ఇక్కడ ఇప్పుడు ఆల్రెడీ అమరావతిలో ఐదు కోట్ల ప్రజలకి రెండు లక్షల నలభై వేల కోట్లు ఉంది. కానీ ఇవాళ ఇక్కడి నుంచి రాజధాని తీసి vizag మారిస్తే vizag లో ఉన్నది భీమిలి ఏరియాలో ప్రభుత్వానికి ఉంది రెండు వేల ఎకరాలు మాత్రమే, రెండు వేల ఎకరాల లోపే ఉన్న మొత్తం భూమి ప్రభుత్వానికి సరిపోతే ఆ రోజున రాజధాని మొత్తం ఆ భూమి మొత్తం వాళ్ళకే సరిపోతే, ప్రభుత్వ భవనాలకే సరిపోతే ఇంకా పౌరులకు ఎక్కడుందండి? పౌరులకు ఆస్తి ఎక్కడుంది?